పేదరికంతో చదువుకు దూరమవుతున్న చిన్నారులకు ఆశాకిరణం ఆ స్వచ్ఛంద సంస్థ. బడిముఖం చూడని పేదల విద్యా వికాసానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఆ సంస్థే ఆశా ఫౌండేషన్. నిధుల సేకరణలో భాగంగా నేడు హైదరాబాద్లో కార్పొరేట్ క్విజ్ నిర్వహిస్తోంది. దీనికి ETV రెండు ప్రచారకర్తగా వ్యవహరిస్తోంది.
ఎంతో మంది తెలివైన చిన్నారులు పేదరిక, అనాథ, కుటుంబ ఆర్థిక పరిస్థితులు వంటి ప్రతికూల పరిస్థితుల్లో విద్యకు దూరమవుతున్నారు. అలాంటి వారికి చిరుసాయం అందిస్తే అద్భుతాలు సృష్టిస్తారు. ఇదే ఆశయంతో ఎందరో పిల్లల జీవితాల్లో వెలుగులు నింపుతోంది Asha foundation. Ramon Magsaysay award గ్రహీత సందీప్ పాండే దీనికి జీవం పోశారు. అమెరికాలో పురుడు పోసుకున్న ఈ సంస్థ అనతి కాలంలోనే శాఖోపశాఖలకు విస్తరించింది. రెండు వేల మూడులో మన హైదరాబాద్లో ఓ కార్యాలయాన్ని స్థాపించింది. అహర్నిశలు పేద అనాథ బాలల విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తోంది సంస్థ. హైదరాబాద్, గుంటూరు, అనంతపురం, భువనేశ్వర్ తదితర ప్రాంతాల్లో అనాథలు, పేదలు చదివే పాఠశాలలకు నిధులు అందిస్తోంది. వికలాంగులకు అవసరమయ్యే పుస్తకాలు, బోధనా సామాగ్రి, ఉపాధ్యాయుల కొరత తీరుస్తోంది సంస్థ. ఎందరో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ సంస్థలో స్వచ్ఛందంగా సేవలందిస్తున్నారు.
వివిధ రాష్ట్రాల్లో, మారుమూల గ్రామాల్లో పిల్లలకి విద్య ఆస్కారం లేని వాళ్ళకి, లేకపోతే డ్రాప్ అవుట్ అయితే వాళ్ళని మళ్ళీ విద్య ఇచ్చేయడానికి పాసిబిలిటీగా రకరకాల విధాలుగా సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేయబడింది అనమాట.
Hyderabad Asha chapter Jan two thousand త్రీలో స్టార్ట్ అయిందండి. మేజర్ ఉదయ్ శంకర్ గారు, పూర్ణచంద్రరావు గారు అని వీళ్ళంతా కలిసి హైదరాబాద్ చాప్టర్స్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన ఈ పదేళ్లలో హైదరాబాద్ చాప్టర్ కూడా చాలా ప్రాజెక్ట్స్ని సపోర్ట్ చేస్తూ వచ్చింది.
ఈ ఆశా ఫౌండేషన్ నిధుల సేకరణకు వివిధ నగరాల్లో చాలా కార్యక్రమాలు చేపడుతోంది. అందులో భాగంగానే హైదరాబాద్లో ఏటా కార్పొరేట్ క్విజ్ ఏర్పాటు చేస్తుంటోంది. ఈ ఏడాది గచ్చిబౌలిలోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లో కార్పొరేట్ సంస్థలకు క్విజ్ పోటీలు నిర్వహిస్తోంది. రెండు విడతలుగా ఇవాళ జరిగే ఈ క్విజ్ పోటీల్లో యాభై జట్లు పాల్గొంటాయి. విజేతలకు నగదు, ప్రోత్సాహక ధృవపత్రాలు అందజేస్తారు.
ఏస్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాం అండి. దీన్ని corporates from all over Hyderabad Hyderabad నుంచి, ముంబై నుంచి, చెన్నై నుంచి వస్తున్నారు. ఆడియన్స్ ఆడియన్స్ పరంగా ఆడియన్స్కి కూడా ఎక్సైటింగ్గా ఉండేలాగా ఆడియన్స్ రౌండ్లు పెట్టి ఆడియన్స్ కూడా ప్రైజెస్ వచ్చేలాగా చేసామండి.
భవిష్యత్తులో సేవా కార్యక్రమాలను మరింతగా విస్తరించాలని ఆశా ఫౌండేషన్ సంస్థ భావిస్తోంది. హైదరాబాద్లో నిర్వహించే ఈ క్విజ్ కార్యక్రమానికి ఈటీవీ టూ మీడియా పార్ట్నర్గా వ్యవహరిస్తోంది.